Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. సో ఇంకా మా వారైతే నాకు దోశలు అయితే చేయమని చెప్పారనమాట. సో నేను బయటకు వెళ్ళి మటన్ కర్రీ తీసుకొస్తాను, నువ్వు నేను వచ్చేసరికి దోశలు అయితే ప్రిపేర్ చేయు, సండే స్పెషల్గా చేసుకుందామని చెప్పేసి అయితే అన్నారు. సరేలే అని చెప్పేసి అయితే నేనైతే ఫస్ట్ అయితే అసలు దోశల ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది నేనైతే ఫస్ట్ అయితే చూపిస్తున్నానండి ఈ వ్లాగ్లో అయితే. ముందుగా అయితే ఒక గ్లాసు మినప్పప్పుకి అయితే 2 గ్లాసుల దాకా అయితే రైస్ అయితే తీసుకున్నాను. సో దాన్ని కడిగి పెట్టి బాగా ఒక 2 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. అట్లా నానబెట్టుకున్న తర్వాత ఇంకా దాన్ని 2 అవర్స్ తర్వాత అయితే మిక్సీ చేసుకుని అయితే బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసరికి అయితే కొద్దిగా ఇది అయ్యిద్ది కదా, కొద్దిగా పులిసిద్ది అంటారు కదా, సో అట్లాగనమాట. ఇంకా లేవగానే అయితే ఒక 2 స్పూన్ల దాకా అయితే సాల్ట్ అయితే వేసుకొని అయితే బాగా కలుపుకున్నాను. సో ఇంకా కొద్దిగా ముద్దగా ఉన్నట్టయితే కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో అంటే మీరు కలుపుకునే విధానాన్ని బట్టి. సో నాకైతే కొద్దిగా వాటర్ వేయాల్సిన అవసరం వచ్చింది. నేను మిక్సీ వేసేసినప్పుడు ఇంకా అట్లాగా కలిపేసి అయితే పెట్టేశాను. ఇంకా పొద్దున్న లేచేసరికి కొద్దిగా ముద్దగా ఉందేమో అనిపించి సాల్ట్ వేసినప్పుడే కొద్దిగా అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి బాగా కలిపి అయితే పెట్టేసుకున్నాను అనమాట. అట్లా పెట్టేసుకున్న తర్వాత అయితే 2 ప్యాన్స్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలు కూడా ఉంటారు కదా ఆదివారం ఇంట్లోనే అని చెప్పేసి అయితే ఇంకా తొందరగా పని అయిపోతుంది, ఇంకా వాళ్ళు కూడా ఆకలికి ఉండలేరని చెప్పేసి అయితే నేను ఇంకా 2 ప్యాన్లు అయితే పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత అయితే చెరుకు దోశ అయితే వేస్తున్నాను అనమాట పిల్లలకి. వాళ్ళకి అస్సలు కారం తగలకూడదు, అలాగని ఆనియన్స్ వేస్తే తింటారు బాగా ఇష్టంగా. సో అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ప్లెయిన్ దోశలు వేద్దామని అయితే నేనైతే అనుకున్నాను. అసలు మటన్ తెస్తానని చెప్పిన మనిషి అయితే ఇంతవరకు అయితే రాలేదండి. ఆయన కోసం చూస్తే ఇంకా దోశలు ఎట్లానే ఉంటాయి, ఇంకా నేను మధ్యాహ్నమే తినాలి, ఇంకా టైం వేస్ట్ అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా నా ప్రాసెస్ ఎప్పుడు ఎట్లా చేసుకుంటానో అట్లాగైతే నా ప్రాసెస్ అయితే నేనైతే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇవైతే పిల్లలకైతే దోశలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ మనము ఏ క్వాంటిటీతో అయితే తీసుకున్నామో మినపప్పు అదే గ్లాస్తో అదే క్వాంటిటీ తీసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. సో నేను ఇప్పుడు ఈ ట్రిప్పే పాటు చేస్తాను అనమాట. ఇంకా పిల్లలకైతే వేసేస్తున్నాను. సో ఇంకా వాళ్ళు కూడా లేచి రెడీ అయిపోయారనమాట. సో దోశలు అంటే వాళ్ళిద్దరు బాగా ఇష్టంగా తింటారు. సో వాళ్ళిద్దరికి చాలా ఇష్టం కూడా. అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ వేయంగలోనైతే దోశలు అయితే పిల్లలకైతే పెట్టేశానండి. ఇంకా మా వారు రావడం లేట్ అని చెప్పాను కదా, ఇంకా ఆయన వచ్చేసరికి ఎట్లా ఉంటుందో ఏందో అని చెప్పేసి అయితే ఇంకా అప్పటికప్పుడు అనమాట పల్లీ చట్నీ అయితే చేసేసాను చాలా సింపుల్గా. సో పల్లీలు వేయించుకొని అందులో టమాటో అయితే వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని అయితే ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆయన కర్రీ తెచ్చేసరికి ఇంకా మధ్యాహ్నం వండుకోవచ్చు అనిపించేసి ఇంకా పిల్లలు ఆనియన్ దోశ అడుగుతారని చెప్పేసి ఇంకా ఆనియన్ కూడా దోశ కూడా వేసేసాను. ఫైనల్గా అయితే హాట్ బాక్స్తో అయితే వేసేసానండి దోశలు. ఇంకా ఇట్లాగనమాట చేసుకున్నాను. ఇంకా సండే స్పెషల్ అయితే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఇట్లా అయ్యిందండి. ఇదేనండి, చాలా సింపుల్ అన్నమాట వ్లాగు. సో ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ని ఇంతవరకు ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరికొన్ని వెరైటీ రెసిపీతో అయితే మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. Bye bye.